ఫోన్లో మెసేజ్ లేదు, అధికారుల నుంచి సమాచారం లేదు, బ్యాంకులు పట్టించుకోవడం లేదు, ఎవరిని అడగాలో అంతుపట్టడం లేదు, రైతు రుణమాఫీ అయినట్టా కానట్టా క్లారిటీ లేదు. ఎవరి నుంచి స్పష్టమైన సమాచారం లేకపోవడంతో ప్రభుత్వం తీరుపై అన్నదాతలు కదం తొక్కారు. ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలంటున్నారు. ఆదిలాబాద్ జిల్లాలో రైతుల పరిస్థితి అయోమయంగా మారింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడతల వారీగా చేసిన రుణమాఫీపై ఆదిలాబాద్ జిల్లా రైతాంగంలో అయోమయం నెలకొంది. 3 విడతల్లో కొందరికే రుణమాఫీ కావడంతో ఇంతకాలం వేచి చూస్తున్న రైతులు పంట రుణాల మాఫీపై స్పష్టత లేకపోవడంతో అక్కడక్కడ ఆందోళనకు సిద్ధమయ్యారు. ఇప్పటికే జైనత్, తలమడుగు, బోధ్ మండలాల్లో రైతులు పెద్ద ఎత్తున నిరసనలు చేశారు. రైతులను సీఎం రేవంత్ రెడ్డి మోసం చేశారంటూ శవయాత్రలు నిర్వహించారు. పంట రుణాల మాఫీపై కొందరి పేర్లు అసలు జాబితాలోనే లేకపోవడంతో పలుచోట్ల రైతులు ఆందోళనకు దిగారు. ఆదిలాబాద్ జిల్లాలోని మహారాష్ట్ర బ్యాంకు పరిధిలో రుణమాఫీ తీరు అస్తవ్యస్తంగా ఉండటంతో తలమడుగు, జైనత్, గిమ్మా తదితర శాఖల పరిధిలో రైతులు రోడ్డెక్కి నిరసన వ్యక్తం చేశారు. మార్గదర్శకాల్లో స్పష్టత లేక ఆందోళన చెందుతున్నారు. ఆదిలాబాద్ జిల్లాలో 3 విడతల్లో కలిపి 55,961 మంది రైతులకు 608.88 కోట్ల రుణమాఫీ జరిగింది. మూడో విడతలో 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ అవుతుందని రైతులు భావించారు. కానీ ప్రభుత్వం కుటుంబాన్ని పరిగణలోకి తీసుకోవడంతో రుణం 2 లక్షలు దాటింది. అలాంటప్పుడు 2 లక్షల వరకు మాఫీ చేస్తే సరిపోయేది. అలా కాకుండా కుటుంబంలో ఎవరికీ రుణమాఫీ కాకుండా పెండింగ్ పెట్టడంతో రుణమాఫీ జాబితాల్లో పేరు లేకుండా పోయింది.
పైన ఉన్నటువంటి 2 లక్షల పైన ఉన్నటువంటి వాటిని రైతులు కట్టుకుంటే 2 లక్షలు మన ప్రభుత్వం మాఫీ చేస్తుందని చెప్పడం జరిగింది. దానికి భిన్నంగా ఈరోజు వ్యవహారం ఉంది. అందుకనే ఈ రైతులలో పెద్ద ఆందోళన నిన్నటి నుంచి అనేక చోట్ల రాస్తారోకోలు, నిరసనలు, అదేవిధంగా దిష్టిబొమ్మ దహనాలు, దప్పులతోటి శవయాత్రలు, ఈ రకంగా రైతులలో ఆ రకమైనటువంటి నిరసన జ్వాలలు ఎగిసిపడుతున్నాయి. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు చెప్తున్నటువంటిది ఉన్నారు. నిన్న శ్రీధర్ బాబు కూడా మేము ఏదైతే అన్నామో అది చేస్తున్నామని చెప్తున్నారు. ఏదైతే అన్నామో ఏది చేస్తున్నారో ఆయనకి తెలుసు, ఆయన విధేయతకు వదిలేస్తున్నాం. ఎందుకంటే రైతులు ఖచ్చితంగా ఈ రుణమాఫీ వస్తే మాకు కొద్దిగా ఉపశమనం కలుగుతుంది.
బ్యాంకు ఖాతాలు సరిగా లేకపోవడం, ఆధార్ కార్డుతో అనుసంధానం కాకపోవడం, పట్టా పాస్ పుస్తకాలు మ్యాచ్ చేసి ఉండకపోవడంతో చాలా మంది రైతులకు రుణమాఫీ సొమ్ము జమ కాలేదు. వ్యవసాయ అధికారుల వద్దకు వెళ్లి వాళ్ల యాప్లో పరిశీలిస్తే తప్పుగా ఉన్నట్లు చూపిస్తోంది. రైతులు బ్యాంకులకు వెళ్లి ఆరా తీస్తే సరిగానే ఉన్నాయని అనడంతో వారిలో సందిగ్ధత నెలకొంది. ఇక మహారాష్ట్ర బ్యాంకులో కొందరి రైతుల పేర్లే గల్లంతయ్యాయి. రుణమాఫీ వర్తించని రైతులతో పాటు రేషన్ కార్డ్, IT చెల్లింపుదారులపై ఉండొద్దని, ప్రభుత్వ ఉద్యోగి అనే నిబంధనలు రుణమాఫీలో ప్రామాణికం కావడంతో రైతులు బ్యాంకులు, వ్యవసాయ అధికారులు, అధికార పార్టీ నేతల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నా వారికి స్పష్టత రాకపోవడంతో చేసేది లేక ఆందోళనకు దిగుతున్నారు.
ఈ రుణమాఫీ వల్ల ఏ ఒక్క రైతు కూడా సంతోషం లేదు. రైతులకు రైతులకు లొల్లి పెట్టడము, ఈ రైతులకు ఎక్కడ కూడా రుణమాఫీ అయినట్టు ఏ కాంగ్రెస్ లీడర్ వచ్చి ప్రతి ఊళ్ళో ఏ ఊళ్ళో కూడా ఓటర్లను కూడా కనీసం సర్పంచ్ను గెలిపించుకోలేకుండా వాళ్ళ పరిస్థితి ఉంటుంది. రాని ఊళ్ళకు మా యొక్క రైతుల సత్తా చూపెడతాం. ఎందుకంటే రుణమాఫీ చేస్తామని డిసెంబర్ 9కే చేస్తామన్నారు. ఇంతవరకు ఏ ఒక్క రైతు కూడా రుణమాఫీ కాలేదు. అయిన వాళ్ళు కూడా అప్పుడు కేసీఆర్ ప్రభుత్వంలో అయింది, ఇప్పుడు ప్రజెంటు ఇప్పుడు కూడా కేసీఆర్ అయిన వాళ్ళకే అయింది. కానీ అసలు లబ్ధిదారులకు పోయినసారి కాలేదు, ఇప్పుడు కూడా కాలేదు. ఏ ఊళ్ళో చూసినా 20-30 మందికి ఎక్క కాలే. కాబట్టి మాకు ఈ రుణమాఫీ గురించి కూడా ఏ ఒక్క ఏఈఓ కానీ ఏ అధికారులు కానీ మాకు చెప్పడం లేదు. మాకు బ్యాంకు పోతే బ్యాంకు వాళ్ళు కూడా రానిస్తలేరు, రాలేదు రాలేదు పో అంటున్నారు. బ్యాంకు వాళ్ళు కూడా మాకు బాగా సతాయిస్తున్నారు.
వరంగల్ డిక్లరేషన్ పేరిట 2 లక్షల పంట రుణమాఫీ, పంట పెట్టుబడి సహాయం కింద ఏడాదికి 15,000 రూపాయలంటూ హామీలిచ్చి కేవలం 30% మందికి మాత్రమే రుణాలు మాఫీ అయ్యాయని రైతులు ఆరోపిస్తున్నారు. రైతుల ఆందోళనకు బీఆర్ఎస్, బీజేపీ ఎమ్మెల్యేలు మద్దతిస్తున్నారు. దీంతో ఆదిలాబాద్లో అఖిల పక్షాలన్నింటినీ కలిపి 10,000 మంది అన్నదాతలతో ఆందోళనకు సిద్ధమవుతున్నాయి రైతు సంఘాలు.
ఈ రుణమాఫీ ఇంతవరకు మొత్తం 15 ఆగస్టు లోపల మొత్తం రుణమాఫీ చేస్తా అన్న కాంగ్రెస్ ప్రభుత్వము అయితే దాదాపు చాలా మందికి ఒక 50-60% మాత్రం రుణమాఫీ జరిగింది. ఇంకో 40% మందికి రుణమాఫీ జరగలేదు. అందరూ రైతులంతా రోడ్లపైన రస్తారోకోలు ధర్నాలు చేస్తున్నారు. చాలా పరేషాన్ల ఇబ్బందుల్లో ఉన్న రైతులు. కాబట్టి వెంటనే ప్రభుత్వము ఏమి అవకతవకలు జరిగినా అందరికీ 100% అందరి రైతులకు రుణమాఫీ అయ్యే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలా. లేకపోతే ప్రజల నుంచి చాలా వ్యతిరేకత వస్తుంది.